నమస్తే అండి, మాది Nakshatra silks. మా షాప్ వచ్చేసి విజయవాడ వన్ టౌన్ లోని రథం సెంటర్ దగ్గర Nemali building సందులో ఉంటుందండి. అది పొట్టి స్వామి వీధి అంటారు. ఎవరన్నా మెయిన్ రోడ్ నుండి కెనల్ రోడ్ మీద నుండి వచ్చినట్టయితే కనుక మా సందులో ఒక పది అడుగులు వేయగానే మీకు లెఫ్ట్ సైడ్ కుసుమార్నాథ్ మార్కెటింగ్ అనే బోర్డుతో సందు అయితే ఉంటుంది. ఆ సందు లోపలికి రాగానే మా ఇంకా మూడు షాప్స్ కూడా ఉంటాయండి. అవన్నీ కూడా సిరి టెక్స్టైల్స్, ప్యాంట్ షర్ట్స్ ఎవరికైనా క్లాత్ కావాల్సిన మా దగ్గర దొరుకుతుంది. క్లాత్ అది దొరుకుతుంది హోల్సేల్. కానీ బయట ఊరి నుండి ఎవరైనా వచ్చినట్టయితే మాకు ఒకసారి కాల్ చేసండి. అంటే మాది హోల్సేల్ షాప్ కాబట్టి స్టాక్ అనేది అయితే చాలా త్వర త్వరగా అయిపోతుంటది. దానివల్ల మీరు అంత దూరం నుండి వచ్చిన తర్వాత ఇబ్బంది పడకుండా ఉంటారు కాబట్టి కాల్ చేసి రండి. లేదా దగ్గరికి వచ్చిన తర్వాత ఎవరికైనా లొకేషన్ తెలియకపోతే మాకు ఒకసారి కాల్ చేశారనుకోండి, మీరు ఎక్కడున్నా మేమైతే పికప్ చేసుకుంటాం. లేదంటే ఎగ్జాక్ట్ లొకేషన్ ల్యాండ్ మార్క్స్ చెప్పి మీరు మా షాప్ దగ్గరికి వచ్చేలా చూస్తాము. లేదంటే సరే మీకు Nakshatra silks అని చెప్పి గూగుల్ మ్యాప్స్ లో మీరు టైప్ చేసినా సరే మీకు ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి అది పట్టుకుని షాప్ దగ్గరికి వచ్చేసేయచ్చు.
ఓకే, ఈ రోజు లేటెస్ట్ కలెక్షన్ అండి.
ఈ రోజు వచ్చేసి ఇప్పుడు మనకి సిల్క్ శారీస్ లోని సీక్వెన్స్ డిజైన్ వస్తుంది. ఇదంతా కూడా మనకి సిల్వర్ గ్లిటరింగ్ డిజైన్ స్టైల్లో స్ట్రైప్ డిజైన్స్ వస్తాయి శారీ మొత్తానికి.
ఓకే.
వీటిలో కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగుంటాయి మేడం.
ఉమ్.
వీటిలో వచ్చే డిజైన్స్ కానీ ఏదైనా సరే చాలా బాగుంటాయి.
ఉమ్.
ఇదండి ఫస్ట్ వచ్చేసి మనకి ఇది వచ్చేసి ఫ్లవర్ డిజైన్స్ the.
Um.
Flower designs లో ఇదిగోండి మొత్తం ఈ five to six colour designs వస్తాయి మనకంతా ఓ బండిల్ కి.
ఓకే.
నెక్స్ట్ ఇది వచ్చేసి ఇదిగోండి ఈ ఫ్లోరల్ డిజైన్స్ లోనే కొంచెం డార్క్ థిక్ షేడ్స్ ఇవన్నీ,
ఉహు. ఉమ్, బాగుందండి.
ఇవి థిక్ షేడ్స్.
ఉమ్.
దీంట్లో మనకి కలంకరి ఇక్కడ కొంచెం బొమ్మల డిజైన్స్ కావాలంటే ఈ ఈ బండిల్ ఇలా కలర్ సెట్ అన్ని చాలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి.
ఉమ్. ఓకే. ఉమ్.
మీకు ఒక శారీ అయితే ఇట్లా ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇదిగోండి
ఉమ్. ఓకే, వీటిలో ఒక ఫైవ్ డిజైన్స్ అయితే ఉన్నాయండి.
మొత్తం ఫైవ్ డిజైన్స్ వస్తాయి అండ్ కలర్స్ చార్ట్ వస్తాయి వీటిల్లో అంతా కూడా.
వర్లీ డిజైన్ ఇది వచ్చేసి.
ఇదిగోండి
ఓకే, అది ఫ్లవర్ డిజైన్ ఇలా డిఫరెంట్ గా ఉన్నాయి. ఒకసారి అయితే ఓపెన్ చేస్తున్నా చూద్దాం.
ఇదే మేడం, ఇది వచ్చేసి శారీకి పళ్ళు.
ఓకే,
ఆ షైనింగ్ చూడండి, గ్లిటరింగ్ డిజైన్ తో వచ్చింది కాబట్టి చాలా బాగుంటుంది స్ట్రైప్ డిజైన్ అంతా.
ఇది వచ్చేసి లోపలే మనకి డిజైన్ వస్తుందండి శారీలోనే వీవింగ్, వీవింగ్ డిజైన్.
అదంతా వీవింగ్ లోనే వస్తుందండి అది. ఇదండి శారీ మొత్తం కూడా ఫ్లోరల్ డిజైన్ తో చాలా నిండుగా ఉంటది. అండ్ ఈ షైనింగ్ కూడా వచ్చేపాటికి శారీ కూడా చాలా చెంకీగా మెరుస్తా ఉంటది.
ఓకే.
మనకి సిల్క్ శారీస్ లోని చాలా ట్రెండింగ్ మోడల్ గా ఉంటది, డిఫరెంట్ లుక్ తో వస్తుంది, చాలా బాగుంటది ఇది.
ఉమ్, అవును. ఉమ్.
ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్.
బ్లౌజ్ కూడా. ఉమ్.
బ్లౌజ్ మొత్తాన్ని కూడా మనకి సేమ్ అదే స్ట్రైప్ డిజైన్ అయితే కంటిన్యూ అవుతుంది.
ఉమ్. ఓకే, కలర్స్ ఇందులో కలర్స్ వస్తాయి కదా?
ఇదే వీటిలోనే సేమ్ ఇది ఇప్పుడు కలర్ డిజైన్ చూసారు కదా, సేమ్ ఇదే డిజైన్ లోనే మనకి కలర్స్ వస్తాయి.
ఉమ్.
ఇదండి ఇవన్నీ కూడా వీటిలో కలర్స్.
ఓకే,
ఇది ఇదిగోండి అవి కలర్స్.
ఇది కలర్ చార్ట్. ఓకే, బాగున్నాయండి.
నెక్స్ట్ ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి సింపుల్ గా ఉండాలి అనుకుంటే ఇదో డిజైన్ మేడం. ఇదిగోండి
ఉమ్. ఓకే, వీటిలో ఇప్పుడు నెక్స్ట్ డిజైన్ చూస్తామండి. ఇవైతే చాలా బాగున్నాయి ఫ్లవర్ డిజైన్ తో. నెక్స్ట్ వచ్చేసి సింపుల్ డిజైన్, అది కూడా డిఫరెంట్ గా ఉంది.
ఇది ఇది సింపుల్ డిజైన్.
ఓకే, కలర్ అయితే చాలా బాగుంది.
మనకి కింద బార్డర్ కి అయితే సింపుల్ గా డిజైన్ అయితే వస్తుంది.
ఉమ్.
ఇదిగోండి
ఇది పళ్ళు.
ఇది పళ్ళు.
ఓకే,
ఇదండి శారీ మొత్తం కూడా సింపుల్ చూడండి ఎంత బాగుంటుందో. కలర్ కాంబినేషన్స్ కూడా వీటిలో చాలా బాగుంటాయి.
ఉమ్.
ఇదండి శారీ సేమ్ అది ఒకటే ఫ్యాబ్రిక్.
ఓకే, మొత్తం అన్ని సేమ్ ఫ్యాబ్రిక్ అండి. చక్కగా లోపల మనకి సీక్వెన్స్, ఇది సీక్వెన్స్ అంటున్నా, జరీ లైన్స్ వచ్చాయన్నమాట శారీలో.
ఇదండి బ్లౌజ్.
ఇది బ్లౌజ్.
వీటిలో మనకి సేమ్ అదే కలర్ చార్ట్ వస్తుంది. ఇదిగోండి ఇవి వచ్చేసి కలర్స్.
Colour chart. Okay.
ఇదిగోండి వీటిలో డిజైన్స్ అయితే ఇంకా చాలా డిజైన్స్ వస్తాయి. ఇవన్నీ కూడా మనకి ఎక్కువ రీసెలర్స్ వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి బాగా పనికి వస్తుంది. లేదు సింగిల్ పీసెస్ తీసుకునే వాళ్ళు ఉంటే కనుక మీకు ఏ డిజైన్ కావాలి, లేదంటే వీటిలో అసలు ఈ మోడల్స్ లో మీకు ఎన్ని పీసెస్ కావాలో మాకు మెన్షన్ చేసేయండి.
Okay.
మా దగ్గర ఉన్న కలర్స్ మీకు ఫొటోస్ పంపి మీకు పంపించేస్తాము.
Okay.
లేదంటే మాకు ఒక్కసారి సెలెక్షన్ ఇచ్చారనుకోండి మంచి పీసెస్ మీకు ఒక two or three three pieces కావాలనుకోండి, ఒక్కొక్క డిజైన్ ని ఒక్కొక్క కలర్ చూసి మంచి చూసి పంపిస్తాం మీకు.
ఎంతండి ఇవి ప్రైస్?
ఇవన్నీ కూడా కలర్స్ మనకి బాక్స్ ప్యాకింగ్ అయితే కనుక ఇవి sari starting price five twenty five rupees అండి. కానీ మనం ఇప్పుడు ఏంటంటే మనకి చూసారు కదా బండిల్ బండిల్, మేము ఇలా బండిల్స్ కూడా ఎందుకు తెప్పిస్తామంటే మనది హోల్సేల్, మా బండిల్ టు బండిల్ వెళ్ళిపోయింది కాబట్టి హోల్సేల్ వాళ్ళకి ఇచ్చే రేటే త్రీ ట్వంటీ ఫైవ్ రూపీస్ కి చాలా క్వాలిటీ బాగుంటుంది. నంబర్ వన్ వెరైటీ చీర జాకెట్ వస్తుంది.
Okay, three twenty five only.
three twenty five పడుతుంది, మూడు వందల పాతిక రూపాయలు.
Okay
ఎన్ని పీసెస్ కావాలో అన్ని పీసెస్ మాకు వాట్సాప్ లో మెసేజ్ పెట్టేసి పంపిస్తాం.
ఓకే నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇప్పుడంతా కూడా ఇది మనకి సెట్ వైజ్ కలెక్షన్ లో వస్తుందండి. క్వాలిటీ మాత్రం చాలా హెవీ అండ్ డిజైన్స్ కూడా వీటిలో వచ్చేవి చాలా బాగుంటాయి మేడం. వీటిలో మనకంతా కూడా ఒక డిజైన్ చార్ట్ లో సిక్స్ పీసెస్ కలర్స్ చార్ట్ వస్తుంది. అండ్ ఆ సిక్స్ కలర్స్ కూడా చూడండి, కలర్స్ అయితే మాత్రం చాలా సూపర్ ఉంటాయి.
ఓకే.
ఇది వచ్చేసి మనకి పింక్, నెక్స్ట్ మనకి మెహందీ గ్రీన్, నెక్స్ట్ వచ్చేసి రామా గ్రీన్ అంటారు కదా ఆ షేడ్ వస్తుంది.
ఓకే.
ఇదేమో royal blue thick blue combination, ఇది డార్క్ మెజంతా షేడ్, ఇది వచ్చేసి బ్రౌన్ కాఫీ బ్రౌన్. ఇలా మనకి మొత్తం సిక్స్ కలర్స్ చార్ట్ లో వస్తుంది. మీకు ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాం మోడల్ ఎలా వస్తుంది ఏంటని. ఇదే మేడం శారీ మొత్తం కూడా మనకి వేర్ చేస్తే ఈ లుక్ లో వస్తుంది.
అవును.
మోడల్ అయితే మాత్రం చాలా సూపర్ గా ఉంటుంది, కొత్త వెరైటీ. ఇదండి
ఓకే.
మీకు జనరల్ గా వచ్చే మిర్రర్ వేరు, ఇదంతా వేరండి. ఈ క్వాలిటీ అంతా చూడండి, మనకి శారీ మొత్తం కూడా సిబోరి డిజైన్ వస్తుంది.
ఓకే,
దానిపైన మనకంతా కూడా మనకి స్ట్రైప్స్, ఇదిగోండి లైన్ స్ట్రైప్ డిజైన్ వస్తుంది.
లైన్స్ వస్తాయి.
ఆ బార్డర్ మొత్తానికి మనకైతే మిర్రర్ డిజైన్ వస్తుంది, మిర్రర్ అండ్ చెమ్కి పంచదార డిజైన్ లో వస్తుంది.
ఓకే.
ఇదండి శారీ చూడండి, డిఫరెంట్ లుక్ ఎంత బాగుంటుందో.
షిబోరి వస్తుంది.
సింపుల్ ఫంక్షన్ వేర్ లుక్ లో చాలా పార్టీ వేర్ లుక్ కి చాలా బాగుంటుంది. ఇదిగోండి డిజైన్ మొత్తం చూడు చూసారు కదా, శారీ మొత్తానికి మనకి ఇలాగే వస్తుంది సిబోరి డిజైన్.
ఓకే.
నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్. ఇదిగోండి
హ్యాండ్స్ కి ఇస్తారు.
బ్లౌజ్ మనకి సింపుల్ గా హ్యాండ్స్ కి అయితే ఇలాగ వస్తుంది. ఇదిగోండి మిర్రర్ డిజైన్ వస్తుంది.
ఓకే.
బ్లౌజ్ కూడా మనకి శారీకి ఎలా అయితే సిబోరి డిజైన్ వచ్చిందో సేమ్ అలానే సిబోరి డిజైన్ వస్తుంది. ఇదిగోండి
ఓకే, సేమ్ వస్తుంది.
మనకి వీటిలోనే మనకి సేమ్ ఈ మోడల్ చూసారు కదా, వీటిలోనే సిక్స్ పీసెస్ కలర్ చార్ట్. ఇదిగోండి ఈ సిక్స్ పీసెస్ కలర్ చార్ట్ వస్తుంది. ఎవరికైనా ఇది జనరల్ గా అయితే కనుక మీకు కొత్త వెరైటీస్ తో వస్తుంది కాబట్టి షిబోరి మోడల్ అంటేనే హై కాస్ట్ ఉంటుంది.
ఎంత అండి ఇవి?
ఏడు వందల యాభై రూపాయలు శారీస్ మేడం ఇవన్నీ.
ఓకే.
మనం ఏంటంటే ఇదిగోండి సెట్ వైజ్ బ్యాగ్ బ్యాగ్ వస్తుంది. రీసెలర్స్ వాళ్ళకి ఎక్కువ వెళ్తుంది కాబట్టి మనకి ఫైవ్ సెవెంటీ ఫైవ్ రూపీస్ కి ఇస్తున్నాం.
Five seventy five only.
five seventy five rupees కి బ్యాగ్ వచ్చేసి మొత్తం సిక్స్ కలర్స్ చార్ట్ వచ్చేస్తుంది.
Okay.
ఇదండి ఇవి మొత్తం సిక్స్ కలర్స్ వస్తాయి. ఇలాగా సెట్ వైజ్ గా బ్యాగ్ బ్యాగ్ కావాలంటే కూడా బ్యాగ్ గా పంపించేస్తాం. ఇదిగోండి సిక్స్ కలర్స్ వచ్చేస్తాయి దీంట్లోని.
Okay.
ఇదంతా కూడా మనకి ఇదిగోండి క్యాటలాగ్ డిజైన్ ఇలా వస్తుంది.
Six colours.
ఇదంతా కూడా six pieces colours catalogue. Each piece వచ్చేసి ఫైవ్ సెవెంటీ ఫైవ్ రూపీస్, ఐదు వందల డెబ్బై ఐదు రూపాయలు పడింది.
Okay.
మీకు ఎన్ని పీసెస్ కావాలో అన్ని పీసెస్ గా పంపిస్తాము. లేదంటే సింగిల్ పీస్ అలాంటి మార్క్ చేసి పెట్టేసేయండి, ఎన్ని పీస్ అయినా పంపిస్తాం.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇప్పుడంతా కూడా మనకి ఫ్యాన్సీ పట్టు శారీస్ మేడం. ఈ ఫ్యాన్సీ పట్టు శారీస్ లోనే మనకి సింపుల్ చిన్న బుట్ట డిజైన్ ఉంటాయి, పెద్ద బుట్ట డిజైన్ ఉంటాయి, ఇలా చాలా వెరైటీస్ ఉంటాయి వీటిలోని. ఇవన్నీ కూడా మనకి ఫ్యాన్సీ పట్టు వెరైటీలోనే వస్తాయి.
ఓకే.
మనకి ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తా వీటిల్లో.
ఓకే, కలర్స్ అయితే అన్ని బాగున్నాయండి.
అన్ని సూపర్ వెరైటీ ఉంటుంది మేడం వీటిల్లో. ఇదండి ఫస్ట్ మనకి ఇది వచ్చేసి పళ్ళు.
Blue and pink colour combination అండి.
కలర్ కూడా చాలా ఎక్సలెంట్ లుక్ ఉంటుంది, రాయల్ లుక్ కలర్ ఇది వచ్చేసి. ఇది ఇదంతా పింక్ మొత్తం వీవింగ్ తో మనకి చూసారు కదా ఎంత నిండుగా ఉందో శారీ మొత్తానికి.
ఓకే, అవును.
ఇది ఇది వచ్చేసి మనకి సింపుల్ బుట్ట డిజైన్ ఇదంతా శారీకి. ఇదంతా కూడా మనకి వీవింగ్ తోనే వస్తుంది. కింద బార్డర్ కూడా చాలా క్లాసిక్ ఉంటుంది, same Gold colour combination లోనే.
okay.
ఇది శారీస్ అయితే మాత్రం ఇది చాలా ఎక్సలెంట్ అండి. ఇది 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 వచ్చేసి మనకి బ్లౌజ్, బ్లౌజ్ కూడా కొంచెం పెద్దది పెద్దది వస్తుంది.
బ్లౌజ్ పెద్దదే వచ్చిందండి,
కింద మనకి ఇదిగోండి హ్యాండ్స్ కూడా బార్డర్ డిజైన్ వస్తుంది.
బార్డర్ వస్తుంది.
చాలా సింపుల్ గా చాలా క్లాసీగా ఉంటుంది. ఎవరికైనా ఇవి అయితే మనకి ఇప్పుడు పెట్టుబడికి కానీ అమ్మవారికి ఎవరికైనా పెట్టుబడికి కానీ వాటికి అయితే చాలా ఎక్సలెంట్ అండ్ మనకి ఇచ్చేది కూడా చాలా రిచ్ లుక్ ఉంటది శారీ అయితే, చాలా క్లాసీ ఉంటుంది.
అవును.
ఇదిగోండి వీటిలో మనకైతే కలర్స్ ఉంటాయి.
ఓకే.
ఇదిగోండి ఇప్పుడు మీకు సింపుల్ బుటా డిజైన్ చూసారు కదా, దాంట్లోనే మనకి ఇది వచ్చేసి పెద్ద బుటా డిజైన్ వస్తుంది. ఇదిగోండి
ఓకే. వైన్ షేడ్ వస్తుంది కలర్ వచ్చేసి.
అవును మేడం,
రెడ్ కలర్ పళ్ళు blouse అండి.
wine and red colour combination లో ఇదిగోండి. అండ్ దీనికి ఏదైనా సరే మనకి గోల్డ్ జరీ వీవింగ్ తోనే వస్తుంది కాబట్టి ఆ అట్రాక్షన్ కూడా షైనింగ్ అది చాలా వెరైటీగా ఉంటుంది, చాలా బాగుంటుంది మేడం ఈ ఐటమ్ కి.
ఓకే.
ఇదిగోండి శారీస్ చూడండి ఎంత బాగున్నాయో.
అవును.
ఇదైతే కనుక ఎవరికైనా కొంచెం గిఫ్ట్ ఇవ్వడానికి, అంటే కొంచెం రీజనబుల్ కాస్ట్ లో ఇవ్వాలి గిఫ్ట్ ఇవ్వాలి అనుకుంటే మాత్రం చాలా నంబర్ వన్ ఉంటుంది, చాలా బాగుంటుంది మేడం ఐటమ్ అయితే.
అవును, తక్కువలో ఏమన్నా పెట్టుబడికి బాగుంటాయండి.
యూజ్ చేసుకోవడానికి కూడా చాలా క్లాసీగా ఉంటది కొంచెం.
అవును, ఎంత అండి కాస్ట్?
ఇది వచ్చేసి మనకి జనరల్ గా అయితే కనుక ఐదు వందల యాభై రూపాయల పైన ఆరు వందలు అలా ఆ రేట్ లో ఉంటుందండి ఈ శారీస్ అన్ని.
ఓకే.
కానీ ప్రజెంట్ ఏంటంటే మన నక్షత్ర సిల్క్స్ ఈ స్పెషల్ ఆఫర్ ఇస్తున్నాము. ఏంటంటే అది జస్ట్ మూడు వందల రూపాయలకి మనకి sari, just three hundred రూపీసే.
Three hundred rupees.
వీటిలో ఏ వెరైటీ అయినా తీసుకోండి.
ఓకే.
ఇదిగోండి మీకు ఇవన్నీ కూడా సింపుల్ జస్ట్ బుట్ట డిజైన్ ఎలా ఉంటుంది అనేది మీకు కలర్స్ కోసమే చూపిస్తున్నాము. వీటిలో మన దగ్గర అయితే ఇంకా కలర్స్ ఉంటాయి. ఇదిగోండి
ఓకే.
ఇదిగోండి ఇవన్నీ కూడా ఇలా కలర్స్ వచ్చేస్తాయి వీటిలోనే. మీకు ఎన్ని పీసెస్ కావాలో మాకు మెన్షన్ చేసేయండి. అండ్ వీటిలో సింపుల్ చిన్న బుట్ట కావాలా పెద్ద బుట్ట కావాలా అంతే, అది పెట్టేసేయండి. ఎన్ని పీస్ కావాలంటే అన్ని పీస్ పంపించేస్తాము.
Okay, only three hundred rupees.
ఇది Only three hundred. మీకు ఏంటంటే ఓపెన్ చేసిన సేమ్ శారీ దొరకదు. మీకు ఎన్ని పీస్ కావాలో పెట్టండి అంతే. వాటిలో మేము మంచి కలర్స్ సెట్ చేసి మేము పంపించేస్తాం. ఇదిగోండి వీటిలో ఇవన్నీ కూడా కలర్స్ ఏదైనా సరే మూడు వందల రూపాయలు పడుతుంది.
Okay. Okay. ఓకే, నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇప్పుడు అంతా కూడా మనకి ఫ్యాన్సీ పట్టు శారీస్ మేడం. ఇవన్నీ కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్. ఇవన్నీ కూడా మనకి మిక్స్ లాట్ కాబట్టి చాలా కాస్ట్లీ అన్ని కూడా ఉంటాయి వీటిల్లోనే. మీకు కొన్ని శారీస్ అయితే వీటిలో ఓపెన్ చేసి చూపిస్తాను. ఫస్ట్ ఇది వచ్చేసి మనకి లైట్ కల్నత షేడ్ డిజైన్ అయితే వచ్చింది. ఇదిగోండి
ఓకే, హ్మ్. పేస్టల్ షేడ్ వచ్చిందండి. చాలా బాగుందండి.
అవును మేడం.
మంచి రిచ్ లుక్ ఉంటుంది.
ఇదండి శారీ చూడండి ఎంత క్లాస్ లుక్ ఉంటుందో. ఇది వచ్చేసి మనకి పళ్ళు.
బాగుంది. హ్మ్.
ఇదండి శారీ మొత్తం కూడా చూడండి, light green colour combination and grey colour combination లో వచ్చింది.
సారీ అండి.
ఇదండి
ఓకే. డిఫరెంట్ ఉంది.
శారీ కూడా లుకింగ్ చాలా బాగుంటుంది మేడం. ఇదంతా కూడా మనకి కళ్ళైతే షేడ్ కాబట్టి దీని లుక్ అంతా కూడా మనకి షైనింగ్ లో ఏదైనా పార్టీ వేర్ కార్డులో అయితే చాలా లుక్ ఇంకా బాగా కనిపిస్తుంది.
హ్మ్.
ఇదిగోండి శారీ చూడండి ఎంత బాగుందో.
అవును.
ఇది వచ్చేసి మనకి బ్లౌజ్, మనకంతా కూడా బ్లౌజ్ కూడా జకాట్ వీవింగ్ తోనే వస్తుంది.
ఇది బ్లౌజ్. ఓకే.
శారీ ఎండింగ్ వరకు కూడా మనకైతే వీవింగ్ అయితే అలానే వస్తుంది శారీ మొత్తానికి.
హ్మ్.
ఇదండి కింద బార్డర్ కూడా చూసారు కదా, షైనింగ్ ఎంత బాగుందో.
అవును. హ్మ్. బాగుందండి.
వీటిలోనే మనకి డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి. మీకు సేమ్ ఇదే డిజైన్ లో కలర్స్ అయితే ఉండవు, కానీ వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్,
హ్మ్. హుహు. ఓకే. హ్మ్. వీటిలో ఇవన్నీ డిజైన్స్.
వీటిలో ఇవన్నీ కూడా డిజైన్స్ అండి, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అన్ని ఉంటాయి. ఇదండి
ఓకే. ఇది లైట్ కలర్. ఓకే.
ఇదండి ఇదండి ఇదంతా కూడా మనకి పళ్ళు.
హ్మ్. బాగుందండి.
ఇదండి శారీ మొత్తం చూడండి ఎంత బాగుంటుంది లుక్ అంతా కూడా. ఇదండి
అవును.
ఇదండి శారీ మొత్తం కూడా మనకి ఎల్లో కలర్ కాంబినేషన్ లోనే వచ్చింది ఇదంతా.
ఓకే.
ఇదే
హ్మ్. ఓకే. శారీ అంతా చక్కగా లైట్ కలర్ వచ్చిందండి. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది వైలెట్ కలర్ లో.
ఇదండి ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా చూసారు కదా ఎంత నిండుగా ఉందో, చాలా బాగుంది ఐటమ్ అయితే.
బాగుంది.
ఇవన్నీ కూడా మనకి స్పెషల్ ఆఫర్ లోనే ఇస్తున్నాం. అందుకే మీకు ఫస్ట్ అంతా కూడా మీకు mix designs, mix heavy qualities అని కూడా చెప్పాము.
అవును.
ఇవన్నీ కూడా మనకి ఒక డిజైన్ తో ఒకదానికి సంబంధం అయితే ఉండదు, అండ్ ఒక వెరైటీకి ఒక వెరైటీ కూడా సంబంధం ఉండదు.
హుహు.
ఇదండి వీటిలో ఉన్న కలర్స్ అన్ని కూడా మీకు చాలా వెరైటీ వెరైటీ మోడల్స్ అన్ని ఉంటాయి.
ఓకే. హ్మ్.
ఇదండి
బాగున్నాయండి. చాలా బాగుంది.
ఇది చూడండి, gold combination and blue combination వస్తుంది. ఇదండి ఇవన్నీ కూడా కలర్స్, ఇవన్నీ కూడా కలర్స్ మొత్తం వీటిలో.
ఓకే. Parrot design. హ్మ్.
ఇది చూడండి ఎంత బాగుంటుంది ఇంకా శారీ.
హుహు. హ్మ్. క్రీమ్ కలర్ మీద పింక్ వచ్చింది.
అవును madam, cream and pink combination లో ఇదండి శారీ చూడండి ఎంత గ్రాండ్ గా ఉంది ఇంకా.
హ్మ్. అవును.
ఇదండి
చాలా బాగుంది. ఎంతండి ప్రైస్?
ఎవరికైనా మనం పెట్టుబడి పెట్టినా చాలా క్వాలిటీ అయితే బాగుంటది.
హ్మ్.
ఇవన్నీ కూడా మీకు జనరల్ గా eight hundred rupees, nine hundred rupees పైన ఐటమ్, ఎనిమిది వందలు తొమ్మిది వందల రూపాయలు పైన క్వాలిటీస్ అన్ని ఉంటాయి వీటిల్లో.
హ్మ్.
అంత కాస్ట్ ఐటమ్స్ అన్ని ఉంటాయి.
ఓకే.
మనం ఏంటంటే ప్రెసెంట్ ఆఫర్ రేట్ ఇస్తున్నాం ఈ శ్రావణ మాసానికి.
హ్మ్. హ్మ్.
ఇవి కొరియర్స్ చేయడం కష్టం అవ్వచ్చు, కానీ మనం ఇస్తున్న ఆఫర్ ప్రైస్ వచ్చేసి ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
హ్మ్. ఓకే. Five ninety nine ఓకే.
అంటే మీకు six hundred rupees పడినట్టు. డిజైన్స్ అయితే మాత్రం చాలా హెవీ క్వాలిటీ, ఆ రేటుకి అయితే చాలా బెస్ట్ క్వాలిటీ.
అవును.
ఇదండి చూడండి ఎంత బాగుంటుంది శారీ మొత్తం లుక్.
బాగున్నాయండి. హ్మ్.
ఇదే
ఓకే. వీటిలో ఇవన్నీ డిజైన్స్ అండి. Different different designs.
ఇవన్నీ కూడా designs, ఇవన్నీ కూడా మీకు సేమ్ అదే పీసెస్ దొరుకుతాయని కాదు, వీటిలో ఇంకా చాలా నంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి.
హ్మ్.
ఇవన్నీ కూడా మనం ఏంటి జస్ట్ మీకు ఈ శాంపిల్ ఈ లుక్ వస్తాయని చెప్పి చూపించడానికి.
ఓకే. హ్మ్.
ఇదండి మన దగ్గర ఇదిగోండి ఇంకా ఇవన్నీ కూడా పీసెస్.
ఓకే.
ఇదండి మనకి బాక్సులు చూసే కొలది ఇంకా చాలా వెరైటీస్ వస్తూనే ఉంటాయి వీటిల్లోనే.
హ్మ్.
ఇదండి
Five ninety nine rupees only అండి. చాలా బాగున్నాయి సారీస్.
ఫైవ్ నైన్టీ నైన్ పడుతుంది ఇవన్నీ కూడా. ఇదండి ఇప్పుడు మీకు ఓపెన్ చేసిన దాంట్లోనే గ్రీన్ కాంబినేషన్ కూడా వచ్చింది.
ఓకే.
ఏ పీస్ అయినా తీసుకోండి, మీకు ఫైవ్ నైన్టీ నైన్ పడుతుంది. ఇదండి ఇవన్నీ కూడా కలర్స్.
ఓకే, ఇంకా ఫుల్ స్టాక్ అయితే అదంతా ఉందండి.
ఇవి మనకి సింగిల్ పీసెస్ కొరియర్ అన్నది అయితే కొంచెం లేట్ అవ్వచ్చండి, ఎందుకంటే మనం ఇండియన్ పోస్ట్ చేస్తాం కాబట్టి మీకు రీచ్ అవ్వడానికి లేట్ అవ్వచ్చు.
ఓకే,
అందువల్ల కేవలం పూజ కోసం, ఈ శుక్రవారం పూజ కోసం తీసుకున్న వాళ్ళు ఏంటంటే కుదిరితే షాపు విజిట్ చేసేయండి, మీకు సింగిల్ పీస్ అయినా ఇస్తాము.
షాప్ ని విజిట్ చేస్తే బెటర్.
వచ్చే ముందు మాత్రం స్క్రీన్ షాట్ తీసుకురండి. మీకు ఏ మోడల్ కావాలో మాకు కొంచెం క్లారిటీ ఇచ్చారనుకోండి, చాలా వెరైటీస్ ఉంటాయి కాబట్టి మా దగ్గర మీకు ఏ మోడల్ కావాలో కొంచెం క్లారిటీ ఇస్తే దాన్ని బట్టి మీకు వెంటనే తీసి ఐటమ్ ఇచ్చేస్తాము.
ఓకే.
ఒకవేళ బల్క్ ఆర్డర్స్ అయితే కనుక బల్క్ అని చెప్పి రీసెలర్స్ అని చెప్పి పెట్టండి వాట్సాప్ లో, మీకు ఎమ్మని రెస్పాండ్ అవుతాము, వెంటనే ఇచ్చేస్తాము. కాల్స్ అన్నది అయితే చేయొద్దు, వాట్సాప్ మెసేజ్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాము.
ఓకే.
అంటే కొంచెం లేట్ అయినా సరే షాప్ దగ్గర హోల్సేలర్స్ వాళ్ళు రీసెలర్స్ బాగా వస్తున్నారు కాబట్టి కొంచెం రెస్పాండ్ అవ్వడం లేట్ అవ్వచ్చు, కానీ మెసేజెస్ అయితే కంపల్సరీ రెస్పాండ్ అవుతాం.
ఓకే ఓకే, ఇంకొక శారీ ఓపెన్ చేస్తారా?
ఇది బ్లూ కలర్ అయితే మనం ఇదైతే ఓపెన్ చేద్దాం అండి. ఇది
మంచి కలర్ అండి. ఇది పల్లువా?
ఇదండి, ఇదంతా కూడా మనకి పళ్ళు.
ఓకే,
ఇదండి శారీ మొత్తం కూడా చూడండి, బ్లూ అండ్ గోల్డ్ కాంబినేషన్ ఎంత గ్లేజింగ్ ఉందో.
మంచి లుక్ అండి.
ఇదండి
చాలా బాగుంది.
ఇదండి శారీ లుక్ మొత్తం కూడా చూడండి ఎంత క్లాసిక్ ఉందో. ఇది అంతా డిజైన్ కూడా చూసారా, మనకంతా కూడా లీఫ్ డిజైన్ ప్లస్ పిచ్చుకల డిజైన్, చిలుకల డిజైన్ స్టైల్లో వస్తుంది.
ఓకే,
వీటిలో మనకి ఇది చిలకల చిలకల డిజైన్ అనే కాదు, వీటిలో మనకి ఫ్లవర్ డిజైన్స్ కూడా కావాలన్నా ఉంది.
ఇది బ్లౌజ్
ఇదండి ఇది వచ్చేసి మనకి బ్లౌజ్, బ్లౌజ్ మొత్తానికి కూడా జకాట్ డిజైన్, పెద్ద పెద్ద బ్లౌజ్ వచ్చింది వీటికి.
బాగుందండి అసలు, మంచి colour. Six ninety nine rupees only.
Five ninety nine rupees అండి, six hundred rupees, five ninety nine, six hundred పడినట్టు.
Oh five ninety nine rupees. Okay, నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇప్పుడంతా కూడా లైట్ వెయిట్ బెనారస్ జార్జెట్ స్టైల్లో వస్తుందండి. వీటికి అయితే కనుక చాలా ఫేమస్ ఐటమ్. మనకి దీంట్లోనే పైతని బార్డర్స్ ఉంటాయి, ఫ్లవరల్ డిజైన్స్ ఉంటాయి ఆ బార్డర్స్ లోని, అండ్ సీక్వెన్స్ స్టైల్ ఉంటాయి, అన్ని వెరైటీస్ ఉంటాయి వీటిలో. మొత్తం కూడా మనకి మిక్స్ చార్ట్ తో వస్తుంది. దీని మేడం ఫస్ట్ అయితే వీటిలో కలర్ చార్ట్ చూడండి ఎంత రిచ్ లుక్ ఉంటుందో అసలు. మనకి ఈ శారీస్ అన్ని కూడా ఓపెన్ చేసి చూస్తే దాని లెక్క వేరు, దాని అంత డిజైన్స్ కానీ వచ్చే మోడల్స్.
అవును, అది ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్లో ఉన్నాయి అండి.
అవునండి, అన్ని ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ మోడల్స్, ఏ చూసినా సరే తీసుకోవాలనిపించే ఐటమ్ ఇదంతా కూడా. మీకైతే ఫస్ట్ ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తా, ఇదిగోండి.
ఓకే, పైథానీ బోర్డర్ వచ్చింది.
అవును మేడం, ఇదంతా కూడా మనకి పైతానీ బోర్డర్ స్టైల్లో వచ్చింది. పళ్ళు చూడండి ఎంత క్లాస్ ఉందో.
ఓకే, బాగుందండి.
క్లాత్ కూడా మనకి ఇదంతా కూడా జార్జెట్, బెనారస్ జార్జెట్ కాబట్టి క్లాత్ చాలా స్మూత్ గా ఉంటుంది. ఇదండి ఐటమ్ కూడా మనకి మొత్తం కూడా సిల్వర్ జరీ వీవింగ్ స్టైల్లోనే వస్తుంది. కింద బోర్డర్ చూడండి పైతానీ మోడల్,
బ్లౌజ్ కూడా భలే ఉందండి అసలు, మంచి కలర్.
బ్లౌజ్ కూడా ఉందండి, అది ఇంకా తర్వాత తర్వాత చూపిద్దాం. ఇదిగోండి ఫస్ట్ శారీ మొత్తం కూడా చూడండి.
ఆల్రెడీ నేను చూపించేసా. ఓకే, బాగుంది.
ఇదే మేడం, ఇది బ్లౌజ్.
ఓకే,
బ్లౌజ్ మొత్తం కూడా మనకి సిల్వర్ డిజైన్ తోనే వచ్చింది, వీవింగ్ తోనే. చూడండి ఎంత బాగుంది శారీ మొత్తానికి.
దీనికి ఇది బోర్డర్ కూడా వచ్చింది కదా.
అవును మేడం, ఈ పైతని బోర్డర్ స్టైల్లోనే వస్తుంది.
ఓకే ఓకే, ఆ ఇది వచ్చింది.
బాగుందండి.
శారీ చూసారు కదా ఎంత బాగుందో.
ఉమ్.
వీటిలోనే మనకి కలర్స్ అయితే కొన్ని కలర్స్ వస్తాయి, అంటే ఎక్కువ కలర్స్ వస్తాయని కాదు, కొన్ని లిమిటెడ్ కలర్స్ వస్తాయి వీటిల్లోనే.
ఓకే.
వీటిలో మనకైతే ఇంకో డిజైన్ అయితే చూపిస్తాను. ఇదిగోండి, ఇవన్నీ కూడా మనకి డిఫరెంట్ మోడల్ డిజైన్స్.
ఉమ్.
ఇది వచ్చేసి మనకి red and green yellow shade
ఉమ్. అదే ఉమ్, బాగుంది. ఇది కూడా డిఫరెంట్ గా ఉంది.
శారీ చూడండి ఎంత బాగుంది.
ఉమ్.
నెక్స్ట్ ఇదండి
బ్లూ బ్లూకి రెడ్ కలర్ కాంబినేషన్, navy blue.
బ్లూ కి రెడ్ Colour. ఇది చూసారా మొత్తం నిలువు స్ట్రైప్స్ డిజైన్ లో శారీ ఎంత లుక్ బాగుందో.
ఉమ్.
ఇదండి, ఇవన్నీ కూడా ఒకదాని మించిన ఒకటి వెరైటీ అండి.
బాగుందండి.
ఇది ఇది మనకి థిక్, అవును మేడం మిక్స్ లాట్ ఇది.
ఉమ్. మిక్స్ లాట్ అండి ఇది. లాట్.
ఇది ఫ్రెష్ వెరైటీ అనక అయితే కనుక మీకు రెండు వేల రూపాయల పైన శారీస్ మేడం ఇవన్నీ కూడా.
ఉమ్. అవును.
మనం ఏంటంటే ఆఫర్ రేట్ లో తీసుకొస్తాము. అన్ని కూడా మాకు హోల్సేలర్స్ కాబట్టి మాకు వెళ్ళిపోయే ఐటమ్స్ అన్ని మేము చక్కగా మంచి సెలెక్షన్ చేసి తీసుకొస్తాం.
ఉమ్. ఉమ్.
ఇంత కాస్ట్లీ ఐటమ్ అంటే మేము తీసుకొచ్చే రెండు వందల రూపాయల శారీ ఎంత హెవీ క్వాలిటీ ఉంటుందో, ఇంత కాస్ట్లీ ఐటమ్ తీసుకొస్తున్నామంటే ఇంకెంత జాగ్రత్త ఖరీదు చేస్తాం మీరు ఆలోచించండి.
ఉమ్. ఉమ్.
అది ఇదండి డిజైన్స్ చూసారా, అన్ని ఒకదాని మించింది ఒకటి.
అవును. ఉమ్.
ఇక్కడ వేసిన కలర్స్ అన్ని కూడా.
కానీ బార్డర్ లో డిజైన్ కూడా అండి ఎంత క్లియర్ గా కనిపిస్తుందో, చాలా బాగుంది.
అవును, ఇదంతా కూడా వీవింగ్ కూడా చాలా గ్రాండ్ లుక్ గా ఉంటది. ఇదిగోండి ఇవన్నీ కూడా.
ఉమ్. ఓకే.
ఇదిగోండి. వీటిలో మనకి లైట్ షేడ్స్ నుండి డార్క్ షేడ్స్ వరకు అన్ని వెరైటీస్ ఉన్నాయి.
ఇది కూడా బాగుందండి.
అండ్ వీటిలో పైతని బోర్డర్స్ కావాలి, పైతని బోర్డర్స్, ఫ్లోరల్ బోర్డర్స్ ఉన్నాయి, అన్ని వెరైటీస్ ఉన్నాయి.
ఉమ్.
ఇదిగోండి మేడం, దీనిలో ఇది ఒకటి.
ఓకే.
ఇదంతా కూడా మీకు ఇప్పుడు దాకా ఇదంతా సిల్వర్ చూసారు, దీనిలో వచ్చేసి ఇప్పుడు వచ్చేసి కాపర్.
పింక్ అండ్ బ్లూ. అవును. కాపర్ వచ్చింది.
ఇదే
ఓకే. ఉమ్. మొత్తం వివింగ్ అంతా కాపర్ వచ్చిందండి.
మొత్తం కాపర్ వీవింగ్ తో వచ్చింది. ఇదే మనకి పళ్ళు అంతా ఇది.
ఉమ్. చాలా బాగుంది.
శారీ మొత్తాన్ని చూడండి ఎంత గ్రాండ్ లుక్ ఉందో.
ఉమ్. ఓకే. ఇది కాస్ట్ ఎంత అండి?
ఇది వచ్చేసి మీకు టూ థౌసండ్ రూపీస్ పైన ఉంటుంది మేడం. అసలు అయితే ఐటమ్ అంతా ఇది ఎంత హెవీ క్వాలిటీ ఇది మేము ఆల్రెడీ చెప్పాను ఇందాకే.
ఉమ్. ఉమ్.
కానీ మనం ఇస్తున్న ప్రెసెంట్ ఆఫర్ అయితే కనుక దీనికి పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలు, అంటే మీకు ట్వెల్వ్ హండ్రెడ్ పడినట్టు.
Okay. Okay, eleven ninety nine rupees ఉంది. ఉమ్.
పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలు చాలా అంటే చాలా బెస్ట్ క్వాలిటీ మేడం ఇది. మీకు ఈ రేట్లు అయితే మళ్ళీ మళ్ళీ ఇంకా దొరకదు.
ఓకే.
ఇది ఇప్పుడు శ్రావణ మాసం ఆఫర్ అనుకుంటారు, లేదంటే మేము ఇస్తున్న స్పెషల్ బంపర్ ఆఫర్ అనుకుంటారు, ఏదైనా సరే మీకు మాత్రం పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఇప్పుడు దొరుకుతుంది ఈ ఐటమ్.
ఉమ్. ఓకే.
మీరు మళ్ళీ నెక్స్ట్ ఇదే లగ్న సార్ ఇప్పుడు ఇరవై రెండు వరకు పెళ్లిళ్ళ సీజన్ ఉంది.
బాగుంది. ఉమ్.
ఐటమ్ అయితే మాత్రం చాలా బాగా చాలా స్పీడ్ గా వెళ్ళిపోద్ది. మీకు చెప్పలేము ఎంత త్వరగా అయిపోద్ది స్టాక్ అన్నది కూడా.
ఓకే. మొత్తం అంతా వీవింగ్ వస్తుందండి. శారీ మొత్తం వీవింగ్ వస్తుంది. చాలా లైట్ వెయిట్ ఉన్నాయి.
మొత్తం వీవింగ్ వస్తాయి. ఇదండి వీటిలో ఇంకా మనం ఓపెన్ చేయట్లే కానీ ఇవన్నీ డిజైన్స్ చూసుకోండి.
అవును.
ఇదే ఇవన్నీ ఇప్పుడు ఇది వచ్చేసి మనకి ఈ రెడ్ కలర్ దాంట్లో కలర్ అది, ఇది వచ్చేసి మనకి ఇప్పుడు దీంట్లో కలర్, ఇలాగా అన్ని వీటిలో కలర్స్ వస్తాయి.
ఉమ్. అవును, ఇక్కడ చూపించారు. ఓకే. ఓకే. ఓకే.
ఇదండి అది కూడా లిమిటెడ్ కలర్స్.
మ్హూ. ఉమ్.
ఇదే ఇది ఉంది మనకి. ఇది వచ్చేసి మనకి దీంట్లో కలర్, దీంట్లో ఈ కలర్, ఇలా అన్ని వెరైటీస్ ఉన్నాయి.
ఉమ్. ఓకే. ఆ, దానిలో ఇది కలరు.
ఇదే ఇంకా వీటిలోనే మనకి కలర్ కాంబినేషన్స్ చూసుకోండి.
ఓకే.
ఇదే అన్ని దేనికదే ఏదైనా సరే మనకి క్వాలిటీ అయితే నంబర్ వన్ వస్తుంది.
ఉమ్.
కలర్ డిజైన్స్ సూపర్ ఉంటాయి వీటిల్లో, కలర్ కాంబినేషన్స్ కూడా ఎక్సలెంట్ గా ఉంటాయి.
ఓకే. ఉమ్. ఏదైనా పదకొండు తొంభై తొమ్మిది.
ఏదైనా పదకొండు తొంభై తొమ్మిది. క్లాత్ అయితే కనుక చాలా మెత్తగా దూదిగా ఉంటది. ఇది
అవును.
నిలబడి ఉండటం అలాంటివి ఏం లేకుండా చక్కగా
అసలు అలా ఉండదండి. ఎక్కువ ఈ బెనారస్ ఐటమ్ హెవీ క్వాలిటీస్ అనే వాటికి అందరూ నిలబడి ఉంటుంది అనుకుంటారు.
అనుకుంటారు. ఉమ్.
కానీ క్లాత్ చూడండి, ఇంకో చాలా స్మూత్ ఉంటది, చాలా స్మూత్ గా ఉంటది.
చాలా స్మూత్ గా ఉంది. అవును.
ఇది బుట్టలో నిలబడడం అలా ఏమి ఉండదు.
ఉమ్.
ఇందాక మీకు ఓపెన్ చేసిన కాపర్ దాంట్లో ఇది ఒక కలర్.
ఓకే.
ఏదైనా సరే మీకు లెవెన్ నైన్టీ నైన్ రూపీసే పడుతుంది.
ఓకే.